Vijayawada 29వ తేదీ ఆదివారం మహి స్వరాలు ఈవెంట్ కు ముఖ్య అతిథిగా సినీ దర్శక నిర్మాత sifaa ప్రెసిడెంట్ పసుపులేటి వెంకటరమణ, sifaa general secretary doctor Kondisetti Suresh Babu, doctor Syed Jafar పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన గాయని గాయకులకు సినిమాలో అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్య అతిథులుగా గాయని మహేశ్వరి మాట్లాడుతూ భారతదేశంలోని సినీ రంగంలో నూతన నటీ నటులకు, గాయని గాయకులకు సినిమాలలో అవకాశం కల్పించే ఏకైక వ్యక్తి పసుపులేటి వెంకటరమణ. sifaa గుర్తింపు కార్డులు ఉచితంగా ఇస్తూ నటీ నటులకు సినిమా అవకాశం కల్పిస్తున్నారు. అంతర్జాతీయ సినిమాలలో మొదటి స్థానం జనం సినిమా ఉండటం ఉత్తమ దర్శకులు పసుపులేటి వెంకటరమణ ప్రతిభకు నిదర్శనమని, కథ రచన, మాటలు, పాటలు, దర్శకత్వం అన్ని చేసే ఒకే ఒక వ్యక్తి కాదు, సినిమా పరిశ్రమకి ఒక శక్తి, నూతన నటీనటులకి ఆరాధ్య దైవం అని గాయని మహేశ్వరి కొనియాడారు.
Hello hello hello.
కమ్మని కలలకు ఆహ్వానం,
చక్కని చెలిమికి శ్రీకారం, పలికిన పాటకి నా ప్రాణం, అంకితం అన్నది నా హృదయం.
Happy New Year, Happy New Year.
పులకించిన కాలపు ఒడిలో పురివిప్పినదో స్వర పుష్పం, చిరునవ్వుల వీణలు మీటి వినిపించినదో నవరాగం.
Happy New Year, Happy New Year.
కమ్మని
కలలకు ఆహ్వానం, చక్కని చెలిమికి శ్రీకారం,
నా పాటకి నా ప్రాణం, అంకితం అన్నది నా హృదయం.
బ్రో.
ఓ జాబిలి నా నెచ్చెలి, విన్నానులే నీవన్న మాట.
నా కోసమే వస్తావని కట్టానులే ఓ కలల కోట.
అనువనువు నిన్ను తడిమే చూపులకి ఎంత మహిమో.
అనుక్షణము నిన్ను పిలిచే పెదవులకి ఎంత సుఖమో.
ప్రియా,
ఓ ప్రియా,
ప్రియా, ఓ ప్రియా, తెలుపన కమ్మగ ఈ పూట హ్యాపీ న్యూ ఇయర్.
నరేష్, అన్ని అందరూ ఒకసారి రావాలి. న్యూ ఇయర్ మనందరిది. హరి, హరి.
హుల్లల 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 హుల్లలలల హుల్లల హుల్లల హుల్లల
హుల్లలాలా.
ఓ నేస్తమా,
ఓ నేస్తమా, చిరుగాలితో కబురంపినా
చిరుగాలితో, కబురంపినా, నేనాగలేక.
ఓ జానెమన్, made in heaven, రాసేయనా ప్రేమలేఖ.
ఓ జానెమన్, made in heaven, రాసేయనా విరహమనే మంచు తెరలో చిక్కినదో లేత పరువం.
కౌగిలిలో వెచ్చబడితే కరుగునులే కన్నె బిడియం. ప్రియా, ఓ ప్రియా.
హ్యాపీ న్యూ ఇయర్. మనసులో ఉన్నది ఓ మాట తెలుపనా కమ్మగా ఈ పూట.
Happy new year.
పులకించి.